ఇళ్ళు, కార్లలో పులిబొమ్మలు పెట్టుకుంటున్నారా? చాలా మంది కార్లలో వెనక పులిబొమ్మలు చూస్తూనే ఉంటాం. ఇవి ఇళ్లలో కూడా చాలా మంది ఉపయోగిస్తూ ఉంటారు. ఏదో అట్రాక్టివ్గా ఉంటాయని పెట్టుకుంటూ ఉంటారు. ఇళ్లలో కూడా పులిబొమ్మలు పెట్టుకోవడం చాలా మంది కామన్గా తీసుకుంటారు. ఏదో అందంగా ఉంటుందని మనం అనుకుంటాం. కానీ వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని ఉంచకూడని వస్తువులు ఉంటాయి. అవి ఇంట్లో ఉంటే కనుక నెగటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అయ్యి లేనిపోని సమస్యలు దారితీస్తాయట. యుద్ధాలకు సంబంధించిన ఫొటోస్ను లేదా పెయింటింగ్స్ కానీ, ముళ్ళు కలిగి ఉండే బ్రహ్మజెముడు లేదా నాగజెముడు చెట్లను కానీ, పళ్ళు పువ్వులు లేని చెట్లకు చెందిన ఫొటోస్ కానీ, మునిగిపోతున్న పడవ ఉన్న పెయింటింగ్స్ కానీ, అలాగే నగ్న చిత్రాలు కానీ, బొమ్మలు కానీ, కత్తులతో యుద్ధం చేస్తున్నట్టు ఉండే ఫొటోస్, బొమ్మలు, వేటాడేవి, బంధించబడిన ఏనుగులకు చెందిన ఫొటోస్ కానీ, విచారంతో కూడిన పెయింటింగ్స్, ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో పెట్టుకోకూడదట. పెడితే నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోయి వాస్తు దోషాలు ఏర్పడతాయి. అప్పుడు ఇంట్లో వారికి అన్ని సమస్యలే వస్తాయట. వాటిని ఇంట్లో పెట్టుకునేవారు ఒక్కసారి ముందుగానే పరిశీలించి సరైన విషయాలు తెలుసుకొని మరీ ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిదని చెప్తున్నారు వాస్తు నిపుణులు.